హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చి తీపి గులాబీలు. చాలా టేస్ట్గా ఉంటాయండి, చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కరకరలాడుతూ గుల్లుగా కూడా వస్తాయి. ఇక పదండి తయారీ విధానం చేసి చూపిస్తాను. ముందుగా మైదాపిండి ఒక గ్లాస్ తీసుకోవాలి. ఒక గ్లాస్ మైదాపిండికి అర గ్లాస్ బియ్యపిండి వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది. బియ్యపిండి మరీ ఎక్కువగా వేసుకుంటే గట్టిగా వస్తాయి. మైదాపిండి అలాగే బియ్యపిండిని కూడా జల్లించి తీసుకోవాలి. ఇందులో అర గ్లాసు పంచదారను కూడా వేసుకోవాలి. పంచదార కూడా వేసుకున్న తర్వాత ఒకసారి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఒక గ్లాస్ మైదాకి ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. నీళ్ళు పోసుకుని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి పిండిని అయితే. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే పంచదార కరుగుతుంది. నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. నానితే కనుక నూనెని లాగేస్తాయి. పది నిమిషాలు మూత పెట్టుకుంటే సరిపోతుంది పంచదార కరిగేంత వరకు. తరువాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పోసుకుని ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్తో పాటే గులాబీ గుత్తును కూడా వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత గులాబీ గుత్తుని పిండిలో మూడు వంతుల వరకు మాత్రమే ముంచాలండి. పూర్తిగా పిండి అంటుకోనవసరం లేదు. ఈ విధంగా కదుపుతూ ఉంటే పిండి ఊడొస్తుంది. లేదంటే చాక్తో కానీ అట్లకర్రతో కానీ ఇలా తీసుకోవాలి. ముందు చుట్టూ తీసుకుని తర్వాత మధ్యలో తీసుకుంటే ఈజీగా ఊడొస్తుంది. ఇది అటు ఇటు తిప్పుతూ రెండు వైపులు కూడా ఎర్రగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎర్రగా రాకూడదండి. నూనెలో నుంచి తీసాక కొద్దిగా రంగు మారుతుంది కాబట్టి కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగాక ప్లేట్లోకి తీసుకోవాలి. కొద్దిగా నూనె వాడాక తీసుకోవాలి. అదేవిధంగా అన్ని గులాబీలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా పిండిలో ఉంచిన ప్రతిసారి గుత్తుని నూనెలో ఉంచి తీయాలండి. ఇది ఎంత బాగా వేడి ఎక్కితే puvvulu అంత బాగా వస్తాయి అంటుకోకుండా. మొదట రెండు మూడు కొద్దిగా కష్టంగా అనిపిస్తాయి, తర్వాత అంటుకోకుండా బాగా వస్తాయి. నూనె బాగా వేడిగా ఉండాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ గుత్తు పిండిలో ముంచిన ప్రతిసారి జియ్యమని సౌండ్ వస్తుంది. అలా వచ్చిందంటే అది వేడిగా ఉన్నట్టే. వేసుకున్న ప్రతిసారి కూడా స్పూన్తో కలుపుతూ వేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ మొత్తంలో చేసుకోవాలంటే ఒక గ్లాస్ మాత్రమే పిండిని కలుపుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోకూడదు, నానిపోయి నూనె లాగేస్తాయండి. మధ్య మధ్యలో గులాబీ గుత్తును వేడి చేస్తూ ఉండాలండి. మనం ఎప్పుడన్నా డీప్ ఫ్రై ఐటమ్స్ చేసినప్పుడు అలా వేడి చేస్తూ ఉంటే ఎప్పుడైనా gulabi puvvulu వేసుకున్నప్పుడు అంటుకోకుండా బాగా వస్తాయి. చివరికి వచ్చేసరికి పిండి తక్కువగా ఉంటుంది కదండి, అప్పుడు చిన్న గిన్నెలో వేసుకుంటే సరిపోతుంది.
అంతేనండి, తీపి గులాబీ పువ్వులు అయితే రెడీ అయిపోయాయి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి, అంటుకోకుండా చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.